Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to Daily Vlogs. ఇవాళ 6:45 కల్లా రికార్డింగ్ అయిపోయింది. ఫ్రీ టైం దొరికింది కాబట్టి సిరీస్ చూస్తాను కాసేపు. అండ్ సిద్ధుని కూడా చదివించాలి. ఇప్పుడు ఇడ్లీ ప్రిపేర్ చేస్తాను డిన్నర్కి. ఇవాళ ఇడ్లీనే, ఇంకా వేరే ఏది చేయటం లేదు.
మనకి ఎంత పని చేసుకున్నా తప్పదండి. చూడండి, కొంచెం పని తొందరగా అయిపోయింది అని పీస్ఫుల్గా అలా ఇంట్లో తిరుగుతుంటే ఈ గిన్నెలు కనిపించాయి. ఇదిగోండి, ఇక్కడ కూడా గిన్నెలు కనిపించాయి అన్నమాట. చక్కగా మా మేడొచ్చి క్లీన్ చేసేసి వెళ్ళిపోయింది. ఇంకా ఇవిగోండి, ఇవన్నీ సర్దుకోవాలి. తను లంచ్ బ్యాగ్లోంచి బాక్సెస్ తీసి ఇట్లా పెట్టేసి వెళ్ళిపోతుంది కదా. ఇంకా ఇవి వాషింగ్ మిషన్లో వేసుకోవటము, ఇది తీసి ఒక పక్కన పెట్టటము, ఇలాంటి చిన్న చిన్న పనులకి మనకు తెలియకుండా బోల్డంత టైం అయితే తీసుకుంటూ ఉంటుంది. పెన్నీ వాట్స్ గురించి మన వ్యూవర్ ఒకరు క్వశ్చన్ అడిగారు, ఇవి చాలా త్వరగా డ్రై అయిపోతుంది ఎందుకు అని. పెన్నీ వాట్స్కి ఎక్కువగా వాటర్ కావాలండి, చాలా త్వరగా డ్రై అయిపోతుంది అనమాట. ఇది వాటర్లో కూడా ఉంటుంది, వాటర్ అండ్ శాండ్ మిక్స్చర్లో కూడా సస్టైన్ అవుతుంది. ఫ్రీక్వెంట్గా వాటర్ చేయండి, సరిపోతుంది. సిద్ధుకి ఈ పాట్ చూసి ఒక క్వశ్చన్ వచ్చింది, ఇలా పాట్ ఎవరు డిజైన్ చేస్తారు, ఒకవేళ ఇలా డిజైన్ చేస్తే ఇక్కడ మొక్కే పెట్టాలి అని చెప్పి వాళ్ళకి ఎలా థాట్ వచ్చింది అని చెప్పి అడుగుతున్నాడు నన్ను.
ఈవినింగ్ డిన్నర్లోకి కొబ్బరి చట్నీ చేస్తున్నాను, ఇడ్లీ అండ్ చట్నీ అనమాట. మీరైతే ఎలాంటి డిన్నర్స్ చేసుకుంటూ ఉంటారు కామెంట్ సెక్షన్లో నాకు తప్పకుండా చెప్పండి, నాకు ఒక ఐడియా ఉంటుంది. ఎప్పుడైనా పప్పు సాంబార్ అలాంటివి చేసినప్పుడు ఈవినింగ్కి కూడా సరిపోతాయి. కూరలు అవన్నీ కూడా ఒక్కొక్కసారి ఉంటాయి, ఒక్కొక్కసారి అయిపోతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఎగ్ రైస్ చేస్తూ ఉంటాను. ఈజీగా అయిపోయే కూరలు ఉంటాయి కదా, క్యారెట్ తురిమేసి ఫ్రై చేయటము, వంకాయ కూర, సో వంకాయ పాలు పోసి, బీరకాయ పాలు పోసి అలాంటివి చేసేస్తూ ఉంటా. ఒకవేళ టిఫిన్ చేయాలంటే ఏదైనా ఇడ్లీ పిండి, దోశ పిండి ఉంటే అవి చేసేస్తా, లేదంటే కనుక చపాతీ, పరాటా ఇవి కూడా చేస్తూ ఉంటాను. ఈవినింగ్ వ్లాగ్ ఏదైనా షూట్ చేయాలి అని అంటే నాకు దాని మీద కన్నా కూడా ఇంట్లో పని చేసుకోవటం ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాను. ఎందుకంటే నెక్స్ట్ డేకి అన్నీ రెడీ ఉండాలి, పొద్దున్నే లేచి మళ్ళీ అన్ని పనులు చేసుకోవాలి, సిద్ధుకు స్కూల్ టైం అయిపోతుంది, చాలా ఎర్లీగా వెళ్ళిపోతాడు కదా సిద్ధు స్కూల్కి. లైక్ 7 కల్లా తన బాక్స్ రెడీ చేసేయాలన్నమాట పొద్దున్నే. సో అందుకనే ఇట్లాగా <laughs> పిచ్చిగా ముడి కట్టుకొని అట్లా ఉన్నాను, టయర్డ్గా ఉంది ఫేస్, ఏమీ అనుకోవద్దు. నైట్ కొంచెంసేపు ఇట్లాగే వాక్ చేస్తూ ఉంటామన్నమాట ఇంట్లోనే, ఏదోటి కబుర్లు చెప్తా అలా తిరుగుతూ ఉంటాడు నాతో పాటు. అండ్ సిద్ధు మళ్ళీ చదువుకుంటానికి వెళ్ళిపోయాడు, తనకి ఎగ్జామ్స్ కదా. నేనేమో వెజిటబుల్స్ కట్ చేస్తూ ఉన్నాను. నెక్స్ట్ డేకి బెండకాయ ఫ్రై చేద్దామని చెప్పి బెండకాయలు వాష్ చేసి తుడిచేసి ముక్కలు కట్ చేసి ఉంచాను. ఇప్పుడు ఇవి బాక్స్లో పెట్టాను కదా, మూత ఫుల్గా పెట్టకుండా పక్కన వదిలేస్తాను కొంచెంసేపు. అలా చేసామంటే అందులో జిగురు కొంచెం డ్రై అవుతుంది, ఫుల్గా అయితే డ్రై అవ్వదు.
నెక్స్ట్ డే కావాల్సినవి కొన్ని గిన్నెలన్నీ వాష్ చేసుకుంటూ ఉంటాను. అన్నీ అయితే వాష్ చేయను. మిక్సీ కప్ లేదా తాలింపు వేసుకునేది కొన్ని ఉంటాయి కదండి, నెక్స్ట్ డే కావాలి అని అనుకుంటాం, అలాంటివన్నీ కూడా వాష్ చేస్తూ ఉంటాను. మీలో చాలామందికి ఒక మంచి అలవాటు ఉంటుంది నాకు తెలుసు. నైట్ గిన్నెలు కడిగేసి చక్కగా పడుకుంటారు కదా, అలా నాకు చేయాలని ఉంటుంది. కాకపోతే <laughs> నాకు బద్ధకం అనమాట, అంత ఇంట్రెస్ట్ ఉండదు నాకు డిష్ వాషింగ్లో. డిష్ వాషింగ్ ఒకటి, బట్టలు మడత పెట్టడము, ఇలాగా ఇష్టం లేని వాళ్ళు చాలామంది ఉంటారు, I know. దానికి ఒక రీజన్ చెప్తాను. మనకి క్లైమేట్ని బట్టి కూడా ఇంట్లో పని చేసుకోవాలి అని అనిపిస్తుంది. ఇక్కడ చాలా వేడిగా ఉంటుంది. పైగా మీరు అబ్జర్వ్ చేస్తే మొత్తం నేను డోర్స్ విండోస్ అన్నీ క్లోజ్ చేసుకొని ఉన్నా. చలికాలం అయినా సరే కొంచెము హ్యూమిడ్గా సఫకేటింగ్గానే అనిపిస్తుంది. కానీ కొన్ని సిచ్యువేషన్స్ అయితే నేను తప్పించుకోలేకపోయాను. For example summer lockdown 2 times కూడా అలాగే వచ్చింది కదా. ఒకసారేమో విజయవాడ వెళ్ళిపోయాము, ఒకసారి చెన్నైలోనే ఉన్నాము. కిచెన్లో పని పార్ట్స్ పార్ట్స్ కానీ చేస్తూ ఉంటా ఇట్లా ఈవినింగ్ టైం, నైట్ టైంలో. మధ్యలో వెళ్ళి ఇవాళ వాష్ చేసిన క్లోత్స్ అవన్నీ ఉంటాయి కదా, మడతలు పెట్టేసుకొని లోపల సర్దేస్తున్నాను. అండ్ దాంతోపాటు నా కుర్తాస్ అన్నీ కూడా అయర్న్ నుంచి వచ్చాయి. సో అవన్నీ చూసుకుంటా ఉన్నా. ఒకసారి మన వ్యూవర్ ఒకరు వరాంగా కుర్తాస్, వరాంగా బ్రాండ్ కుర్తాస్ ఎట్లా ఉన్నాయి ఆఫ్టర్ వాష్ అని అడిగారు. సేమ్ బ్రాండ్ అయినా సరే మనం పెట్టిన ప్రైస్, ఫ్యాబ్రిక్, కలర్ వాటి వలన కొంచెం వేరియేషన్ అయితే ఉంటుంది. ఫస్ట్ చూపించిన లైట్ బ్లూ కుర్తా ఉంది కదా, అదైతే కొద్దిగా ఫేడ్ అయిందా అన్నట్లు అనిపించింది. అండ్ పైన ఎంబ్రాయిడరీ కూడా పాడైంది. పర్పుల్ కుర్తా ఇంకొకటి చూపించాను కదా వరాంగాది, అదైతే బాగానే ఉందన్నమాట. కొంచెం క్లాత్ కూడా థిక్నెస్ ఉంది దానికి. అండ్ ఇది రంగ్మంచ్ కుర్తా, ఇది కొంచెం ఫేడ్ అయింది అని అనిపించింది. దాని షైన్ అయితే ఫస్ట్కి ఇప్పటికి కొంచెం తేడా అనిపించింది. వీటి లింక్స్ అయితే నేను ప్రొవైడ్ చేయలేనండి, క్లియర్గా చెప్పేస్తున్నాను, ఎందుకంటే ఇవి లాంగ్ బ్యాక్ పర్చేస్ చేసా. మళ్ళీ కిచెన్లోకి వెళ్ళాను. ఇంతకుముందు బెండకాయలు కట్ చేసి ఉంచా కదా, అవి ఫ్రిడ్జ్లో పెట్టేస్తా ఇప్పుడు. నెక్స్ట్ డేకి మాత్రము బాగానే ఉంటాయి, వెట్ అవ్వవండి. ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకోవాలి. స్టీల్ బాక్స్లో అయితే వాటర్ అబ్జర్వ్ చేశాను రావటం, కొంచెం చిన్న చిన్న డ్రాప్లెట్స్ వస్తున్నాయి. సో ఎయిర్ టైట్ కంటైనర్ అయితే బెస్ట్ అనిపించింది నాకు. డైలీ నైట్ ఒక కప్ వామ్ వాటర్ కానీ హాట్ వాటర్ కానీ తాగుతానని చెప్పాను కదా, సో ఒక కప్ ఇప్పుడు తాగుతాను. టీవీ చూస్తూ నెమ్మదిగా తాగుతూ ఉంటా. ఇవాళ ఈవినింగ్ చేసుకునే వాయిస్ రికార్డింగ్ మధ్యాహ్నమే చేసుకున్నాను కాబట్టి చాలా టైం సేవ్ అయింది. పడుకొని అలా ఫ్రెష్గా లేచేసరికి ఇంకొక రోజు స్టార్ట్ అయిపోతుంది.
నైట్ వాషింగ్ మెషిన్ టైమర్ పెట్టి వదిలేస్తాం కదా, మార్నింగ్ అయ్యేసరికి చూడండి ఒకసారి అది దానంతటికది ఆటోమేటిక్గా ఆన్ చేసుకుని రన్ అవుతూ ఉంటుంది. సో ఈ విధంగా. అండ్ మీ వాషింగ్ మెషిన్కి కూడా టైం డిలే ఉందేమో ఒకసారి చెక్ చేసుకోండి. ఇది చాలా helpful option. Time delay set చేసేటప్పుడే డిటర్జెంట్ వేయాలి అండ్ ఎన్ని మినిట్స్ మెషిన్ రన్ అవ్వాలి అని కూడా టైం సెలెక్ట్ చేసుకొని పెట్టుకుంటే చక్కగా అన్ని మినిట్స్ కూడా వాష్ చేస్తుంది. మా హస్బెండ్ పూజ కూడా కంప్లీట్ చేసుకున్నారు. చాలా నిండుగా అనిపిస్తుంది పొద్దున్నే లేవగానే ఇలా దీపం పెట్టి పువ్వులు పెట్టి ఫ్రెష్గా చూస్తే. సిద్ధు చదువుకుంటా ఉన్నాడు కదా, వాడికి ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ ఇస్తున్నాను. అందరం కూడా ఒక 1 or 2 glasses water అయితే మార్నింగ్ టైంలో తాగుతాము. నైట్ కట్ చేసిన బెండకాయలు చూడండి బాగానే ఉన్నాయి కదా, అవి కొంచెంసేపు బయట ఉంచాను. అంటే ఒక 5 మినిట్స్ ఉంచేసి ఆ తర్వాత ఆయిల్లో వేసి ఫ్రై చేస్తున్నాను. ట్రైప్లై కుక్వేర్లో బెండకాయ ముక్కలు ఫస్ట్ టైం ఫ్రై చేస్తున్నాను. ఇవైతే చాలా బాగా వచ్చాయి. యూజువల్గా ఏదన్నా స్టీల్ వాటిలో చేస్తూ ఉంటే ముక్క మొత్తము అడుగంటేదనమాట, అంటే దానికి ప్యాన్కి స్టిక్ అయిపోయేది. ఆ ప్రాబ్లం అయితే ట్రైప్లేలో లేదు, కానీ జిగురు ఉంటుంది కదా అంతవరకే ప్యాన్కి స్టిక్ అయింది. అండ్ ఐరన్ pans ఉంటాయి కదా, వాటిల్లో కూడా బెండకాయ ఫ్రై చాలా బాగా వస్తుంది. So steel, brass and triply cookware ఈ మూడు కూడా బెండకాయ ఫ్రైకి మనం వాడుకోవచ్చు. సిద్ధు లంచ్ బాక్స్లోకి ఇవాళ బెండకాయ ఫ్రై పెడుతున్నాను అండ్ స్వీట్ లస్సీ ఇస్తున్నాను. పనంతా ఆల్మోస్ట్ అయిపోయింది. బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పి ఇవాళ యాపిల్ అండ్ సిన్నమన్ ఓట్మీల్ చేస్తున్నాను. ఒక చంక్ ఆఫ్ బటర్లో యాపిల్స్ని ఫ్రై చేస్తున్నా. డైట్ ఫాలో అయ్యే వాళ్ళైతే బటర్ని స్కిప్ చేయండి. ఓట్స్, యాపిల్ అండ్ సిన్నమన్ కొద్దిగా వాటర్లో డైరెక్ట్గా కుక్ చేసేసుకోవచ్చు. సిద్ధు అండ్ మా హస్బెండ్ అలా డైట్ రెసిపీస్ అవన్నీ తినరు కాబట్టి నేను వాళ్ళకి కొంచెం బటర్లో యాపిల్స్ని ఫ్రై చేస్తున్నాను. 2 యాపిల్స్ తీసుకున్నా కాబట్టి జస్ట్ 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఓట్స్ సరిపోతాయి. ఇవి ఇన్స్టెంట్ ఓట్స్ కాబట్టి ఎక్కువ వాటర్ అయితే పట్టదు. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బాగా కలిపేసి మూత పెట్టేస్తే ఓట్స్ బాగా దగ్గర పడతాయి. కావాలంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. లాస్ట్లో సిన్నమన్ పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఇది టేస్ట్ని చాలా ఎన్హాన్స్ చేస్తుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ పాయింట్లో ఏదైనా స్వీట్నర్ యాడ్ చేసుకోవచ్చు. ఖర్జూరం పేస్ట్, బెల్లము, బ్రౌన్ షుగర్ లేదా షుగర్, సో అట్లా మీ ఇష్టము. చిన్నపిల్లలు కొద్దిగా ఇలాంటివన్నీ తినరు కాబట్టి లైట్గా షుగర్ స్ప్రింకిల్ చేసి మిల్క్ కూడా యాడ్ చేసి ఇస్తున్నాను. పాలు నేను విడిగా ఇచ్చే బదులు, అంటే డైలీ మిల్క్ ఇస్తాను కదా సిద్ధుకి, అలా విడిగా ఇచ్చే బదులు ఇందులోనే కొంచెం యాడ్ చేసేసి ఇస్తున్నాను. సో ఇది అటుకులు పాలు మనం ఎట్లా అయితే తీసుకుంటామో ఆల్మోస్ట్ అట్లాగే ఉంటుంది.
బుక్ చదువుతూ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాడు. అలా చేస్తే అంట ఎగ్జామ్స్ అప్పుడు కొంచెం రిలాక్స్డ్గా ఉంటుందంట సిద్ధుకి. ఎందుకు సిద్ధు పొద్దున్నే పుస్తకం చదువుతున్నావు అంటే అది చెప్పాడు నాకు. అక్కడ బకెట్ కనిపిస్తుంది కదా, second load of washing machine కూడా ఆన్ చేశాను. మార్నింగ్ టైం అయితే ఇట్లా ఉంటుందన్నమాట, అంతే ఎక్కడికక్కడ వస్తువులు పడేసి ఉంటాయి. ఇవాళ డైనింగ్ టేబుల్ బెటర్గా ఉంది, యాక్చువల్లీ ఇంకా మెస్సీగా అనిపిస్తుంది. వంట చేసుకుంటూనే ఇవాళ కొన్ని వస్తువులు లోపల పెట్టేస్తున్నాను కాబట్టి వంటగది కూడా కొంచెం ఖాళీగా ఉంది. అండ్ ప్యారలల్గా నేను క్యాబేజ్ కూడా కట్ చేసి క్యాబేజ్ పెసరపప్పు కూర కూడా చేసేసాను. మార్నింగ్ టైం కిచెన్ క్లీన్ చేసుకోవటం చాలా సింపుల్ అండి. ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి అని అంటే మనం ఫస్ట్ వంట చేస్తాం కదా, అవన్నీ కూడా డిష్ అవుట్ చేసుకొని స్టవ్ క్లీన్ చేసేస్తే ఇక మిగతా అవన్నీ కూడా వాటంతటికి అవే క్లియర్ అయిపోతాయి అన్నమాట. మనం ఆ స్టవ్ మీద ఏదైనా గిన్నెలు చూసాము అని అంటే ఏదో చాలా పెద్ద పని ఎదురు చూస్తున్నట్టు అనిపిస్తుంది. దోశ బ్యాటర్ ప్రిపేర్ చేయటానికని పప్పు బియ్యము నానబెట్టేసి ఉంచాను. ప్యాన్ కూడా కడిగేశాను. ఆ వైట్ ప్యాన్ ఉంది కదా, క్యారెట్ ప్యాన్ అనమాట. ఇప్పటికీ చాలామంది అడుగుతూ ఉన్నారు వాటి గురించి చెప్పండి అని. అవి ఎప్పటికప్పుడు వాష్ చేసుకుంటేనే స్టెయిన్ అవ్వకుండా ఉంటున్నాయి. ఆ pans ఆన్లైన్లో పర్చేస్ చేశాను, అమెజాన్లో. మనకి ఎక్కడైనా సరే అవైలబుల్ ఉంటాయి అని అనుకుంటున్నా. CAROTE carrot pans. Packet పాలు కొనే కన్నా కూడా పాలబ్బాయి పోసే పాలు నాకు చాలా ఇష్టము. మీ ఏరియాలో కూడా అలా పోస్తున్నారు అంటే వాళ్ళు కౌస్ని ఎలా మెయింటైన్ చేస్తున్నారో తెలుసుకొని మీరు పోయించుకోండి. మేము ఆవు పాలు పోయించుకుంటాము, అవి కొంచెం పల్చగా ఉంటాయి. ఒక్కొక్కసారి కాఫీకి అంత టేస్ట్ ఇవ్వదన్నమాట. అంటే ఆ కౌకి ఉన్న ఫీడ్ని బట్టి కూడా మనకి కాఫీ టేస్ట్ అనేది ఖచ్చితంగా వేరీ అవుతుంది. ప్యాకెట్ పాలకి కాఫీ, టీ అందుకనే చాలా రుచిగా ఉంటాయి. కాఫీ ఫ్రాతర్ రీసెంట్గా పర్చేస్ చేశానని చెప్పాను కదా, అంతకు ముందు కూడా నేను ఇంకొక టైప్ ఆఫ్ ఫ్రాతర్ తీసుకున్నాను. మీరు వీడియో మధ్యలో చూస్తే బటర్ మిల్క్ అది, సారీ లస్సీ అది నేను విస్క్ చేస్తూ ఉన్నా కదా, ఆ ఫ్రాతర్స్ అయితే చాలా హై స్పీడ్లో ఉన్నాయి. అవి కాఫీ అంతా కూడా చుట్టూ స్పిల్ అవుతుంది. సో మనకేంటంటే ఇలా చిన్న ఫ్రాతర్స్ అయితే కాఫీ విస్క్ చేసుకోవడానికి చాలా బాగుంది, మెస్సీ అవ్వకుండా కూడా ఉంటుంది. డికాషన్ అండ్ మిల్క్ ఈ రెండు కలిపి బ్లెండ్ చేయటము నేను ఎప్పుడూ ట్రై చేయలేదు. డికాషన్ ఒకటి బ్లెండ్ చేసి మిల్క్ యాడ్ చేశా కాబట్టి ఆబ్వియస్లీ పైన ఆ ఫోమ్ అంతా కూడా కొంచెం చేదుగా అనిపిస్తుంది అనమాట. నాకు ఎటు స్ట్రాంగ్ కాఫీ అలా బిట్టర్గా ఉండేది నచ్చుతుంది కాబట్టి I enjoy this taste. So మీకు ఇట్లా ఒకవేళ ఇష్టం లేదనుకోండి, మీరు రెండు కలిపేసి అంటే మిల్క్ డికాషన్ రెండు కలిపేసి విస్క్ చేసుకోండి. కిచెన్లో ఏదో ఒక పని చేస్తూనే ఉంటాం కదా ఎప్పటికప్పుడు. పని అయిపోయిన వెంటనే మనం ఎక్కడివక్కడ పెట్టేశాము అని అంటే కౌంటర్స్ క్లీన్గా ఉంటాయి అండ్ మనకి ఎక్కువ టైం క్లీనింగ్కి స్పెండ్ చేయాల్సిన అవసరం కూడా రాదు.
మార్నింగ్ కాఫీ తాగుతూ ఇంకొక ఫోన్లోనేమో వేరే వీడియోస్ ప్లే చేస్తూ ఉన్నాను. ఒక పక్కన నేను తమ్నేల్ ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నా. కో యూట్యూబర్స్ ఛానల్స్ ఇంతకుముందు చూస్తూ ఉండేదాన్ని. ఇప్పుడైతే నిజంగా నాకు అంత టైం కూడా ఉండట్లేదన్నమాట. నేను వ్లాగ్ టైం కూడా పెంచుతామని చెప్పి నెమ్మదిగా ట్రై చేస్తూ ఉన్నాను. అంటే మన వ్యూవర్స్ కొంతమంది రిక్వెస్ట్ చేశారు చిన్నగా ఉంటున్నాయి అని. సో ఏంటంటే మధ్యలో కన్ఫ్యూజన్లో ఉన్నాను. కొంతమంది ఏమో స్కిప్ చేసి చూసేస్తారు. సో వాళ్ళ కోసం అని చెప్పి టైం తగ్గించాలా, డైలీ చూస్తూ ఉన్నారు కదా వాళ్ళ కోసం అని చెప్పి టైం పెంచాలా, నాకు అర్థం కావట్లేదు. బట్ ఎనీవే నేనైతే వర్క్ చేస్తున్నాను అనమాట టైం పెంచడానికి. అన్నము వేడివేడిగా తినటం అలవాటు కాబట్టి తినే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు అట్లా కుక్కర్ పెట్టేస్తాను. ఈ స్టీల్ pans మీరు రోజు చూస్తూ ఉన్నారు కదా వీడియోస్లో. 2 డేస్ బ్యాక్ ఒక కామెంట్ వచ్చింది, ఈ pans పర్చేస్ చేసుకుందాము అని చెప్పి అనుకుంటున్నాను అని. అయితే నేనేమో వద్దని చెప్పా అండి. ఎందుకంటే నా దగ్గర సిమిలర్ pans రెండు ఉన్నాయి. ఒకటి ప్రే లేడీ, ఒకటేమో ట్విన్ బర్డ్స్. ట్విన్ బర్డ్స్ ఏమో I think first lockdown తర్వాత సెకండ్ లాక్డౌన్ అప్పుడు తీసుకున్నాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఏ ప్రాబ్లం రాకుండా చాలా బాగుంది. ఇప్పుడే బ్లాక్ డాట్స్ స్టార్ట్ అవుతున్నాయి. సో ఇదైతే కామన్, ఎందుకంటే ఒక 2-3 ఇయర్స్ అయింది కదా. కానీ ప్రే లేడీ నేను రీసెంట్గానే తీసుకున్నా, మేబీ ఒక 3 మంత్స్ బ్యాక్ ఏమో. అప్పుడే బ్లాక్ డాట్స్ వచ్చేసాయి. అండ్ కింద కూడా ఏదో అలా కలర్స్ అట్లా సంథింగ్ అట్లా వచ్చాయి. మేబీ అది అన్ఈవెన్ హీటింగ్ వల్లనేమో. ప్యాన్ మెటీరియలే నాకు బాగాలేదు అని అనిపించింది. ఎందుకంటే హీట్ అనేది ఈవెన్గా ఆ మెటల్కి స్ప్రెడ్ అయితే అట్లా కలర్ అనేది రాదు. యూజువల్గా ఇది మనం బ్రాస్లో అబ్జర్వ్ చేస్తాము. బ్రాస్లో వచ్చేసరికి ఏంటంటే మిక్స్ ఆఫ్ కాపర్ కూడా ఉంటుంది కదా. ప్రెజెంట్ ఇప్పుడు వచ్చే స్టీల్ అన్నిట్లో కూడా ఎంతో కొంత నికెల్ కలుస్తుంది. నికెల్ కలవటం వల్లనే అట్లా బ్లాక్ డాట్స్ వస్తున్నాయి అని చెప్పి నేను విన్నాను. అండ్ దాంతోపాటు ఇంకా చాలా ఫ్యాక్టర్స్ ఉన్నాయి. గ్రౌండ్ వాటర్ తోటి వాష్ చేస్తూ ఉంటాము, లేదా వాష్ చేసిన తర్వాత అవి ఆరక ముందే లోపల పెట్టేయటము, లేదా అవి ఆరటానికి ఎక్కువ టైం పడతాయి కదా, సో ఆ వాటర్ డ్రాప్స్ దాని మీద ఉండిపోయి నెమ్మదిగా ఓవర్ the time ఇవన్నీ కూడా పాడైపోతూ ఉన్నాయి. సో మనం మ్యానుఫ్యాక్చర్ డిఫెక్ట్ అనే చెప్పలేము, మనం కూడా కొంచెం జాగ్రత్తగానే వాడుకుంటూ ఉండాలి. అండ్ కోస్టల్ ఏరియాస్లో వాళ్ళకైతే త్వరగా గిన్నెలు పాడైపోతాయి. ఇప్పుడు నేను చూపించే ప్యాన్ విధంగా చెన్నైలో కూడా ఇది చాలా కామన్ ప్రాబ్లమ్. చాలా రోజుల తర్వాత ఇవాళ వాక్కి వెళ్ళాను. మా సరౌండింగ్స్లో చూడండి రోడ్లన్నీ ఇలాగే ఉంటాయి. ఎప్పుడు వేస్తారా అని ఎదురు చూస్తూ ఉన్నా. దగ్గరలో ఒక గుడి ఉంటుంది. అంటే ఇక్కడ చెన్నైలో అడుగడుగునా గుళ్ళేలేండి. వాక్కి వెళ్ళినప్పుడు ఒకసారి ఆగి దండం పెట్టుకొని బయటకు వచ్చేస్తూ ఉంటాను. ఇంటికి వచ్చేటప్పుడు మా అపార్ట్మెంట్ కింద కొన్ని మొక్కలు ఉంటాయి. సో అక్కడ ఈ గడ్డి చామంతి, ఇంకా ఏమైనా ఇంట్లో పెట్టుకోవచ్చు అన్న వాటిని తెచ్చుకుంటూ ఉంటా. ఇంట్లోకి వచ్చాక వాటిని బాగా వాష్ చేస్తున్నాను. ఈ వైట్ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఇంతకుముందు నా టెర్రస్లో పెరిగేవి, అవి మేము కింద పారేసినవే మళ్ళీ మొలిచాయి అనమాట. సరే చిన్న కట్టింగ్స్ ఉంటే తెచ్చి పెట్టుకున్నాను. వైట్ ఫ్లవర్స్ ఏమో బాల్కనీలో పెట్టేసి గడ్డి చామంతి వాటర్లో పెరుగుతుంది కాబట్టి కిచెన్లో పెట్టుకున్నాను.
Friday కదా, పైగా అమావాస్య వచ్చింది, అందుకని మూక పంచశతి వింటున్నా. చాలా రోజులైంది మూక పంచశతి విని. పాదారవింద శతకము నా ఛానల్లోనే ఉంది, దానికి ఎటువంటి యాడ్స్ ఉండవు. సో హ్యాపీగా మీరు ప్లే చేసుకోవచ్చు. అది లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మూక పంచశతి బుక్ ఉంటుంది నా దగ్గర, సో అది పెట్టుకొని చక్కగా వింటూ చూస్తూ చదువుకుంటూ ఉంటాను. ఇవి కొన్ని శ్లోకాలు అయితే నాకు నోటికి వస్తాయి, అన్నీ అయితే నేను నేర్చుకోలేదు. ఒక 25-30 వరకు నేను మామూలుగా బుక్ చూసి పాడేసేయగలను.
యయో సౌధాయంతే స్వయముదయభానో భణితయః.
సో ఇదండి వాళ్ళ వీడియో. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.